Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
3, 2, 1.
మీ అందరికీ నా హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు.
कौन सा आइटम, कौन सा आइटम? చూడు, నేను చూడు, కౌన్ సా టపాసులు కొందామని వచ్చావా? ప్రతి సంవత్సరం కాలుస్తావా? నీకేమి టపాకాయలు నీకు ఇష్టమైన కాల్చేది నువ్వు? కాకరొత్తులు, చిచ్చుబుడ్లు, ఇంకా ఇవి రెండే. ప్యాకెట్ కాల్చవా? మంచిది. నువ్వు కాల్చేటప్పుడు నువ్వు సొంతంగా కాలుస్తావా లేకపోతే అమ్మ నాయన పక్కన పెట్టుకొని కాలుస్తావా? Very good. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళని పెట్టుకొని కాల్చాలి. నువ్వు సొంతంగా కాల్చి అది ఎలగక మళ్ళీ ఊది అది చేయకూడదు, ఓకేనా? లోపలికి వెళ్ళరు. వాళ్ళు ఏదైనా కావాలంటే కన్జ్యూమర్ ఫలానా వస్తువు అంటే ఇస్తారు వాళ్ళు. అది మనం చెప్పేది.
వాళ్ళు చూసుకోవడం సరిపోతుంది సార్.
అంతే కదా మరి.
వాళ్ళు తీసుకోపోతున్నారు లేదా తీసుకుపోతున్నారు లేదా.
ఎన్ని రకాల బాధలు.
అదే మనకేం ఏం కావాలి ఇచ్చామా, మళ్ళీ ఆడ పెట్టేస్తా ఉన్నాం.
అంతే, నచ్చకపోతే అక్కడ పెట్టేస్తారు. రేకులే కాబట్టి నీళ్ళు ఏం జారదు. కానీ వర్షం తగ్గితే బాగుండేది.
కొత్త రేకులే సార్ ఇవి. వాడు ఎత్తి పెట్టేస్తాను లోపల.
లైటింగ్ బాగుందా? ట్యాంక్ కూడా. అది నిన్న 2 సార్లు చెప్పా సమాధానం, 2 సార్లు క్లోజ్ చేయవా అని చెప్తే 2 సార్లు చెప్పినా కూడా అదే సేమ్ ఈరోజు కూడా. ఏరియా పేరు వెయ్యి టపాసులు అంటే ఇవన్నీ కదా. ఆటం బాంబులు,
అంటే డ్యామేజ్ అయింది కాదు.
బుల్లెట్ బాంబులు, నెల్లూరు బాంబులు ఇవన్నీ పేలేయే కదా. మరి నువ్వు ఒక్కడే కాలుస్తున్నావా? మీ నాన్న పక్కన పెట్టుకుని కాలుస్తావా? ఓ అట్ట కాల్చ మాక, నువ్వు ఒక్కడే కాలిస్తే అవి పేలుతాయి, లేనిపోయింది. మీ నాన్నని పెట్టుకో పక్కన, పెద్దోళ్ళు ఉండాలా. అదే తప్పు. నువ్వు సొంతంగా కాలితే అవి కాలకపోతే ఊదుతావు నువ్వు, ఎందుకు కాలలేదని. ఈ వర్షానికి మెత్తబడి ఉంటాయి అవి, కాలవు. ఒక్కొక్కసారి టప్పుని పేలిపోతాయి. జాగ్రత్త.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police Venkatagiri. మనకి ఈరోజు దీపావళి సందర్భంగా ఇక్కడ మనం వెంకటగిరిలో ఉన్నటువంటి విశ్వోదయ కాలేజీ గ్రౌండ్స్లో ఈ టపాసుల అంగళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అంగళ్ళన్నిటికీ సంబంధించి సేఫ్టీ ప్రికాషన్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి అవన్నీ కూడా నిన్న ఒక 3 టైమ్స్ విజిట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా అంగళ్ళ దగ్గర ఎలాంటి ప్రికాషన్స్ ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు షాపు ఓనర్స్ ఏ విధంగా తీసుకుంటున్నారు, దానికి సంబంధించి ఇంకేదైనా జాగ్రత్తలు తీసుకోవాలా లేదా అనే దాని మీద, అలాగే ట్రాఫిక్ అంశాల మీద ప్రత్యేకంగా పోలీసు బృందాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలీసుతో పాటుగా ఫైర్ డిపార్ట్మెంట్ వారు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కూడా ఇక్కడ సమన్వయంతో 3 డిపార్ట్మెంట్లు ఇక్కడ ఉన్నటువంటి అంగళ్ళ దగ్గర ఏర్పాట్లన్నింటిని కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈరోజు కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది, షాపు ఓనర్స్ ఎలా ఉన్నాయి ఏందనేది. దీనిలో భాగంగా షాపు దగ్గర అన్ని రకాలైనటువంటి హెచ్చరిక బోర్డులు, అంటే నో స్మోకింగ్ జోన్ అని చెప్పేసి బోర్డు, అలాగే ఎలక్ట్రికల్ ఏ విధంగా ఉంది అనే దాని మీద వాళ్ళకి ఒకవేళ అనుకోకుండా ఏదన్నా ఫైర్ జరిగితే శాండు అలాగే వాటరు వీటికి సంబంధించినటువంటి అవన్నీ కూడా ఉన్నాయా లేదా అనే దాని మీద కూలంకషంగా ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అలాగే వారి షాప్ ఓనర్స్ అందరికి కూడా తగిన జాగ్రత్తలు ఇప్పుడే మళ్ళీ చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ దీపావళి అనేది అందరూ జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ ఏదైనా చిన్నపిల్లలు ఈ టపాసులు కాల్చే సమయంలో ఖచ్చితంగా పెద్దవారి దగ్గర పెద్దలు ఎవరైనా ఉంటే పేరెంట్స్ ఎవరైనా పెద్దవాళ్ళ సమక్షంలో ఈ టపాకాయలు కాల్చాలని చెప్పేసి, ఒకవేళ అలా కాకుండా పిల్లలే సొంతంగా కాల్చినట్టయితే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి కొరకు వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా పక్కనే ఉండి ఈ యొక్క దీపావళిని ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని, అలా కాకపోతే చాలా సందర్భాల్లో దీపావళికి ఎంతోమంది గాయపడతా ఉంటారు. ఒంటరిగా ఈ పిల్లలు ఆ కాలని వస్తువులు అలాగే పేలని ఏమైనా ఉంటే వాటిని ఒత్తులు ఊదటము, దగ్గర పెట్టుకొని చేయటము, ఎందుకు వెలగట్లేదని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉంటారు. దాన్ని మళ్ళొక్కసారి వెలిగియటం అని దానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా అనుకోని సంఘటనలో అది మళ్ళొకసారి బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా బ్లాస్టింగ్ జరిగితే కంటికి ప్రమాదం జరగవచ్చు, లేదా శరీరంలో ఏ భాగానికైనా దానికి ఇంజురీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీపావళి అనేది అందరూ కూడా ఆనందోత్సాహాల మధ్య సంతోషంగా జరుపుకోవాలని, ఇలాంటి ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి షాపు వారికి, అలాగే ఈ యొక్క దీనిలో పార్టిసిపేట్ చేసేటువంటి అందరికి కూడా, ప్రజానీకానికి అందరికి కూడా దీపావళికి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.